శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది సంవత్సర ఫలితాలు Vruschika rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించే ప్రయత్నంలో ముందుగా ఆదాయ వ్యయాలు. ఈ రాశి వారికి అదృష్టవశాత్తు ఆదాయం 2, వ్యయం 14గా రావడం నడిచింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే మీకు ఆదాయంతో సంబంధం లేకుండా ఈ సంవత్సరంలో మీరు ఒక భారీ ఖర్చు చేయబోతున్నారు. అది సొంత గృహ నిర్మాణం కానీ, ఇల్లు కొనడం కానీ, లేదా మీ యొక్క కుమార్తెకో కుమారుడికో వివాహం చేయడం, లేదా మీ యొక్క వివాహం కూడా జరగచ్చు. ఆ కారణం వల్ల ఈ 14 పాయింట్లు వ్యయం చూపిస్తుందంటే కంపల్సరీగా మీకు ఏదో ఒక మంచి వివాహమో ఇల్లు ఏదో చేయబోతున్నారు. అందువల్ల మీరు ఆ ప్రయత్నంలో ఉండండి. అంటే ఇంకోటి ఏంటంటే దీన్ని బట్టి అర్థం, అప్పు సులభంగా దొరుకుతుంది మీకు. మీరు ఇల్లు కనుక్కుంటున్నాం, మీ దగ్గర 10 లక్షలే ఉంది, ఇల్లు 80 లక్షలు 70 లక్షలు లోన్ వస్తుంది, కొనేసుకోండి, నో హ్యాపీ బ్రహ్మాండంగా. అలాగే రాజపూజ్యం 5, అవమానం 2. పెద్ద అవమానం ఏంటి 2 అంటే పెద్ద ఏం మామూలుగా డైలీ జరుగుతుంటాయి. రాజపూజ్యం 5 ఉంది కాబట్టి మరి ఏదో ఒక శుభకార్యం చేయడం వల్ల బంధువులు కుటుంబ సభ్యులు మిమ్మల్ని బాగా హైప్ చేసి మంచి పని చేసామని పొగుడుతూ ఉంటారు. సో ఓవరాల్గా మరి ఈ సంవత్సరం మీకు ఒక అద్భుతం జరగబోతుంది. ఇక గ్రహస్థితి పరిశీలించినప్పుడు మనకి కేవలం ఈ సంవత్సర ఫలితాలు కాబట్టి రాహువు, కేతువు, శని, గురువు ఈ 4 గ్రహాల గమనాన్ని తీసుకొని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఒక విధంగా చెప్పాలంటే కొంత బెటర్ పొజిషన్లోకి వెళ్ళాడు శని. గత 2.5 సంవత్సరాలుగా 4లో ఉంటూ అర్ధాష్టమ శని మనసుకు కష్టం కలిగేలా చేస్తుంటాడు. ఇప్పుడు స్టార్టింగే మీకు మరి 5వ స్థానంలోకి మీనరాశిలోకి మారడం జరిగింది. ఒక విధంగా ఇది ఏదో పెనంలో నుంచి పొయ్యిలో పడినట్టు అయింది, అంత మించి పెద్ద ఏమీ ఉపయోగం లేదు. అయితే ఇది కొంత బెటర్. ఇక్కడ ఏముందంటే పంచమంలో సాటర్న్ ఏంటంటే సప్తమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు, అలాగే లాభస్థానాన్ని వీక్షిస్తుంటాడు. ఈ రెండు కారణాల వల్ల వివాహానికి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అది ఏ విధంగా ఏర్పడుతుంది? మీరు కొంతకాలంగా ఎవరినో ఇష్టపడుతూ వారిని వివాహం చేసుకోవాలని అది ఇంట్లో చెప్పలేక ఏదో కారణం వల్ల వాయిదా పడుతుంటుంది. అటువంటిది శని భగవానుడు 5వ స్థాన ప్రవేశంతో ఈ సంవత్సర ప్రారంభంలోనే మరి మీ యొక్క ప్రేమ వ్యవహారం కాస్త బ్రేకప్ అయి పెద్దలు కుదిర్చిన వివాహం జరిగితే ఈ మే 15 లోపులో జరిగే అవకాశం ఉన్నది. అలాగే మరి ఎక్కువగా స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జూదం వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. అయితే అనూహ్యంగా అక్కడ మీకు మే 18వ తారీఖు వరకు 5వ స్థానంలో శని రాహుల కలయిక ఉండడం వల్ల ఎవరైతే వృశ్చిక రాశిలో ఉద్యోగం మారడానికి, ఉద్యోగం మార్పుకు ప్రయత్నం చేస్తున్నారో అది కూడా బ్యాంకింగ్ కానీ, సాఫ్ట్వేర్ కానీ, లేదంటే ఏదన్నా టెక్నాలజీ కలిగి ఉన్నటువంటి గొప్ప ఇండస్ట్రీలో, అలాగే ఫార్మాలో ఉన్న వాళ్ళకి మీకు ఊహించని విధంగా ఒక గొప్ప ఉద్యోగంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మరి ఇంకా జాతకంలో గ్రహాలు బ్యాడ్గా ఉంటే ఉద్యోగంలో ఇబ్బందులు కూడా రావచ్చు. బట్ ముందుగానే మీరు ఒక బెటర్ ఉద్యోగంలోకి మారడం మంచిది. మొత్తం మీద శని ఓకే, గతంలో కన్నా బెటరు. అంటే గతంలో మీరు ప్రయత్నం చేసి వదిలివేసిన ఉద్యోగం ఏమన్నా ఉంటే మళ్ళీ ఇప్పుడు ప్రయత్నం చేయండి, మరి టక్కన మీకు అవకాశం వస్తుంది. ఇక గురువు ప్రస్తుతం సప్తమ స్థానంలో చాలా వరకు అనుకూలంగా ఉండడమే జరిగింది. మే 15 వరకు ఇదే కంటిన్యూ అవుతుంది. ఈ మే 15 లోపు వివాహం జరుగుతుంది. దాని తర్వాత కూడా ఓకే, అష్టమంలో గురువు కూడా స్త్రీలకు వివాహాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది, మాంగళ్య స్థానం కాబట్టి. అయితే మగవారికి అంతగా అవకాశం ఇవ్వడం. అయితే గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ధనస్థానాన్ని వీక్షిస్తాడు. అంటే ధనాధిపతి ధనాన్ని వీక్షించడం వల్ల మరి ఆకస్మిక ధనలాభం, గురువు కారకత్వాలైనటువంటి మరి పుణ్యం వల్ల, మీ సంతానం వల్ల, అలాగే ఏదన్నా అదృష్టం కలిసి రావడం వల్ల పూర్వీకుల ధనము, గుప్త ధనము లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ధనయోగం లభిస్తుంది. అయితే కొంతమందికి ఏంటంటే 8, 4, 12 యాక్టివేట్ అవ్వడం వల్ల పుణ్య కార్యక్రమాలందు ఆసక్తి ఉన్నవారికి, మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, ప్రశాంతమైన జీవితం గడుపుదామనుకున్న వాళ్ళకి ఈ గురువు చాలా వరకు సహకరించే అవకాశం ఉన్నది. మీరు ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి ఆశ్రమంలోనో పుణ్యక్షేత్రంలోనో ఎక్కడైనా మీ యొక్క జీవితం గడపాలనుకున్న వారికి మీరు సొంతంగా ఒక కుటీరమో ఆశ్రమం ఇల్లు ఏర్పాటు చేసుకొని ఒక పుణ్యక్షేత్రంలో మరి మీ యొక్క ప్రశాంతమైన జీవితం గడపడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అది విద్యార్థులు అనుకోండి, ఏదైనా హాస్టల్లో ఉండి చక్కగా చదువుకోవడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తుంది. మొత్తం మీద ఈ విధంగా ఉంది. ఓకే. ఇక కేతువు, రాహు.
ప్రస్తుతం 5లో ఉన్నటువంటి రాహు చాలామంది విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని మరి ఆన్లైన్ గేమ్స్లో జీరో చేయడం జరిగింది. కొంతమంది చాలా ఇబ్బంది కూడా పడ్డారు. నాకు తెలిసినంత వరకు ఈ Vruschika rasi వాళ్ళు ఈ 5వ స్థానంలో రాహు వల్ల, స్పెక్యులేషన్ వల్ల, ఆన్లైన్ గేమ్స్ వల్ల చాలామంది దెబ్బతిన్నారు, ఇంకా కోలుకోలేని స్థితిలో ఉన్నారు. అటువంటి వారికి రాహు 4వ స్థానంలోకి రావడం వల్ల కొంతవరకు ఆ వ్యసనం నుంచి బయటపడి ఎక్కడైనా బయటపడితే బాగుపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా 4లో రాహు కూడా ఇది చాలా వరకు హృదయాన్ని కొద్దిగా కల్మషం చేస్తూ ఉంటుంది. నిజాయితీ అయిన జీవిత విధానాన్ని కొద్దిగా అపశృతి కలుగుతూ ఉంటుంది. గృహంలో కూడా మీకు ఇష్టం లేకుండానే కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మానసిక అశాంతి కరువు అవుతూ ఉంటారు. అయితే 4వ స్థానంలో రాహు ఎటువంటిదంటే ఒక జోత గృహం లాంటిదో, ఒక వ్యభిచార గృహం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. బట్ బాగా హైప్గా ఉన్నటువంటి ఖరీదైనటువంటి ప్రాంతం కూడా రాహు 4లో ఉన్నప్పుడు చెప్తూ ఉంటుంది. బట్ ఏదైనా దాంట్లో మామూలుగా ఉన్నవాడు ఇమడలేకపోతూ ఉంటాడు. ముఖ్యంగా విద్యార్థులు చాలా వరకు ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మెడికల్లో ప్రవేశిద్దామనికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే మెడికల్ రంగంలో ప్రవేశిద్దాం అనుకుంటున్నారో వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల మరి ఈ మెడికల్లో ప్రవేశం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది హాస్టల్లో ఉండి కూడా చదువుకోవచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి సర్కిల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పరిచయస్తులను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మిమ్మల్ని ఏదో విధంగా ప్రలోభ పెట్టే వాళ్ళు ఉంటారు. చిన్న చిన్న బలహీనతలు మీ మీద రుద్దే ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ముఖ్యంగా విద్యార్థుల కన్నా విద్యార్థుల తల్లిదండ్రులు మీ యొక్క సంతానం ఒకవేళ హాస్టల్లో ఉండి ఉంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క అలవాట్లు కంపల్సరీగా అబ్జర్వ్ చేయండి. ఇటువంటి గ్రహస్థితి వచ్చినప్పుడే హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు కొన్ని మారక ద్రవ్యాలకి, మత్తు పదార్థాలకి అలవాటు పడడం కూడా తరచూ రావడం జరుగుతుంది. ఇదే హైదరాబాద్లో అనేక చోట్ల మనం వింటూ ఉంటాం అప్పుడప్పుడు. జాగ్రత్తగా ఉంటే మంచిది, అంతే ఏం లేదు. ఇక కేతువు ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కేతువు కొంతవరకు ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి కలుగుతూ ఉంటుంది. మరి మనకి మే 18 తర్వాత దశమ స్థానంలోకి చేరుతూ ఉన్నాడు. అంటే ఇంచుమించుగా ఉద్యోగం మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. అయితే దశమంలో కేతు ఎవరికి బాగుంటుంది? ఈ టెంపుల్లో పూజారులకి, అడ్వకేట్స్కి, టీచర్స్కి, ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళకి, జ్యోతిష్కులకి, ఆధ్యాత్మిక వృత్తిలో ధర్మాన్ని కాపాడుతూ ఆ విధంగా వెళ్తున్న వారికి ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది, ఆదాయం రాకపోయినా.
అయితే దైనందిన జీవితంలో గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్న వారికి, అధిక వేతనం పొందుతున్న వారికి చాలా వరకు ఉద్యోగ భంగం రావచ్చు, ఉద్యోగంలో ఇబ్బందులు కలగవచ్చు, కొంతమంది మారవచ్చు. బట్ ఏదైనా ఉద్యోగంలో హోదా పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. కాబట్టి ఉద్యోగ విషయంలో ఒక మార్పు అన్నది తప్పనిసరిగా ఈ మే 18 తర్వాత ఈ Vruschika rasi వారికి రాబోతుంది. అటు గృహ వాతావరణంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. అయితే సాటర్న్ బెటర్గా ఉండడం వల్ల, గురువు కొంతవరకు ఆధ్యాత్మిక మిమ్మల్ని కాపాడడం వల్ల చాలా వరకు ఈ రాశి వారికి కొన్ని అనూహ్యంగా మంచి మార్పులు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే 100% ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది.
సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.